Hello guys, అందరికీ నమస్తే. ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయో చూద్దాం, ఓకేనా? అండ్ మీకు కనుక రీడింగ్ నచ్చుతుంది అంటే లైక్ చేయడం, షేర్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అండ్ ఈ రీడింగ్లో మీకు ఎంతవరకు అయితే మెసేజెస్ మ్యాచ్ అవుతున్నాయో అవే తీసుకోండి, మ్యాచ్ అవ్వని మెసేజెస్ మీరు స్కిప్ చేయండి, ఎందుకంటే ఇది జనరల్ రీడింగ్ అండి, ఓకేనా? మీ పర్సన్ విషయంలో మీకు క్లారిటీ కావాలి అనుకుంటే మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోండి, మీ సిచ్యువేషన్కి తగ్గ, ఓకేనా? అక్కడ మీకు పర్సనల్ రీడింగ్ కాబట్టి క్లారిటీ వస్తుంది. ఇది జనరల్ రీడింగ్ అండి, చాలామంది చూస్తూ ఉంటారు కదా, కాబట్టి ఎవరికి మ్యాచ్ అవుతుందో ఎవరికి మ్యాచ్ అవ్వదో అది మీకే తెలియాలి. ఓకే ఓకే అండి, రీడింగ్ని మీరు లైక్ చేసి క్లైమ్ చేసుకోండి. సో ఎనర్జీస్ మీకు కనెక్ట్ అయ్యే ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట, ఓకేనా? అండ్ అలాగే లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఈ మెసేజెస్ అనేది ఇంకా కొంతమందికి కూడా రీచ్ అవ్వాలి, వారికి కూడా హెల్ప్ అవ్వాలి. అండ్ సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ చాలా thanks అండి, thank you very much. Like చేసిన వారికి కూడా చాలా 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 thanks. So మరి చూసేద్దాం ఈరోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి. Gratitude universe, gratitude, gratitude. ఈరోజు మా వ్యూయర్స్ కోసం మీరు ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు, వారికి ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు? ప్రతి ఒక్కరూ కమెంట్ సెక్షన్లో I claim this reading అని క్లైమ్ చేసుకోండి. ఎనర్జీస్ మీకు కనెక్ట్ అవుతుంది. అలాగే మీ పర్సన్ నేమ్ని మీరు ఓ 3 టైమ్స్ మీ మనసులో మీరు అనుకోండి. First of all a tower, okay, Queen of Wands, Three of Swords. ఎవరికి అవ్వబోతుంది heart break? King of Pentacles, Page of Pentacles, Six of Wands, Ace of Cups, Ace of Wands, Six of Cups, the Emperor. ఇక్కడ క్వీన్ ఆఫ్ వ్యాండ్స్కి క్లారిఫికేషన్ చేద్దాం. Oh beautiful. And Eight of Pentacles and King of Pentacles ఎందుకు వచ్చింది? పేజ్ ఆఫ్ పెంటికల్స్ ఎందుకు వచ్చింది universe? Ace of Wands, Death, Six of Cups ఎందుకు వచ్చింది? The emperor ఎందుకు వచ్చింది? మీ ఎంపరర్ గారు వచ్చేసారండి. అందరు క్లెయిమ్ చేసుకోండి, మళ్ళీ ఈగో చూపిస్తారంట, మరి తగ్గుతారో తెలియదు, చూద్దాం.
ఓకే, ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చి the hermit అండి. ఇది మీ ఎనర్జీ లాగా చూపిస్తుంది అనమాట. సో మీరు ఏంటంటే చాలా విషయాలలో హర్ట్ అయి ఉన్నారు, హార్ట్ బ్రేక్ అయింది. సో ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే చాలా లోన్లీగా ఉంటున్నారు, ఏదో కోల్పోయిన వారిలాగా. సో ఆ పెయిన్ నుంచి మీరు బయటకు రావడానికి ట్రై చేస్తూ ఉన్నారనమాట. ఇక్కడ the hermit వచ్చింది కదా, హీల్ అవుతున్నారు. మీరు చాలామంది చాలా బాధపడ్డారు, చాలా హార్ట్ బ్రేక్ అయింది. సో ఈ ప్రాబ్లం నుంచి మీరు బయటకు వస్తారా లేదా అనే డౌట్ నుంచి మీరు నేను హీల్ అవ్వగలను, నేను బయటకు రాగలను, నేను మళ్ళీ స్ట్రాంగ్ అవ్వగలను, నేను ఎలాంటి ప్రాబ్లం వచ్చినా నేను ఎదుర్కోగలను. ఆ స్ట్రెంగ్త్ అనేది, అంత ఎనర్జీ అనేది మీకు రాబోతుందన్నమాట. అంత స్ట్రాంగ్గా మీరు తయారవ్వబోతున్నారనమాట. ఓకే, ఇక్కడ the hermit and వెంటనే క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ అండి. ఓకే, మీరు మేల్ కావచ్చు, ఫీమేల్ కావచ్చు, ఒక పర్సన్ విషయంలో మీరు అక్కడ ఇరుక్కొని ఉన్నారు, బయటకు రాలేక, అక్కడ ఉండలేక, ఈ పర్సన్ తన ఈగోయిస్టిక్, తన ఈగోని మీరు భరించలేక, తన యాటిట్యూడ్ భరించలేక సతమతమైపోతున్నారనమాట. కాబట్టి మీరు చాలామంది ఏంటంటే హీల్ అవుతున్నారు. ఇంకా హర్ట్ అయ్యింది చాలు అండ్ బాధపడింది చాలు. ఎందుకంటే ఈ పర్సన్ మీద మీకున్న ప్రేమ, లవ్, తనకి మీరు ఎమోషనల్లీ కనెక్ట్ అయ్యారు కాబట్టి అన్ని భరించారు. కానీ ఇక మీదట అలాంటి భరించకూడదు. నేను ఇలా తగ్గిన ప్రతిసారి పర్సన్ నా ఎమోషన్స్తో ఆడుకుంటున్నారు, నాతో ఆడుకుంటున్నారు. మిమ్మల్ని పర్సన్ మేబీ పనికిరాని పర్సన్ లాగా, మేబీ ఏం నీ వల్ల ఏమి కాదు, నువ్వు ఏమి చేయలేవు, నువ్వు ఇంతే ఇలాగనమాట. అలాంటిది ఆ బాధ నుంచి మీరు బయటకు రాబోతున్నారనమాట. చాలా స్ట్రాంగ్గా తయారవబోతున్నారు. అండ్ మీ ఎనర్జీ అనేది ఒక హై లెవెల్లో ఉందండి, అది మాటల్లో చెప్పలేము. అంత స్ట్రాంగ్గా మీరు తయారవుతున్నారనమాట. ఇంకా నా అడ్డు ఎవరు వస్తారో రండి చూసుకుంటాను, నన్ను ఎవరు ఆపుతారో చూస్తాను. ఇక్కడ చూడండి, ఒక ఫీమేల్ కత్తి పట్టుకొని ఎంత స్ట్రాంగ్గా, ఎంత ధైర్యంగా తను ఒక్కటే మేబీ యుద్ధానికి రెడీ అయిందనమాట. ఎంతమంది వచ్చినా సరే నాకు భయం లేదు, తనలో భయం లేదు, పైగా కాన్ఫిడెన్స్. ఆ కాన్ఫిడెన్స్ ఎలా ఉందో చూడండి. తనని ఇలా చూస్తే తన ముందు ఎవరు నిలబడలేరు కూడా, అంత భయపడతారనమాట. అంత స్ట్రాంగ్గా ఈ పర్సన్ తయారైంది ఇక్కడ. అంత స్ట్రెంగ్త్ తెచ్చుకుంది తను. ఫస్ట్ తను పడిన బాధ నుంచి తను చాలా లెసన్స్ నేర్చుకుని తన జీవితాన్ని, తన తలరాతని తను తిరిగి రాసుకోవడం లాంటిదన్నమాట ఇది. ఓకే, సో మీరు కూడా చాలామంది అండి ఇలాగే తయారవ్వాలి. మీ లైఫ్ని మీరు ఎక్కడ ఆపకూడదు, ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి. అదే నేను కోరుకుంటాను ఎప్పుడు. చాలా సాడ్గా ఉన్నారండి, ఎప్పుడు ఇస్తూ ఉండడం, కానీ మీకు తిరిగి ఖాళీ కప్స్ మాత్రమే మీ లైఫ్లో వచ్చాయన్నమాట. ఎప్పుడు ఇస్తూ ఉండడం, కానీ మీ గురించి ఆలోచించేవారు లేరు. మీ అవసరం కోసం ఉండేవాళ్ళే మీ లైఫ్లో చాలామంది, కానీ మీ గురించి ఆలోచించేవారు, మీ గురించి స్టాండ్ తీసుకునేవారు, మీరు ఎలాంటి ప్రాబ్లంలో ఉన్నారు, మీరు బాధపడుతున్నారా, హ్యాపీగా ఉన్నారా, అలాంటి వారు మీ లైఫ్లో లేరనమాట. ఎందుకంటే మీరు ఇస్తూ ఉండడం అది ఏంటంటే ఆపోజిట్ పర్సన్కి అదొక అలుసులాగా అయిపోయింది. అలాంటిది ఇప్పుడు మీరు ఆపేశారనమాట, ఇవ్వడం ఆపేశారు. మీ వాల్యూ తెలిసి రావాలంటే మీరు ఆపేసేయాలి. మీరు ప్రతిసారి ప్రేమ, లవ్, ఎమోషన్స్ అవి చూపించడం ఆపేయాలన్నమాట. ఏదో ఒక పరిస్థితి మీ పర్సన్కి ఎదురైనప్పుడు తనకి అండగా నిలబడే వాళ్ళు కానీ, తన గురించి ఆలోచించేవారు కానీ, తనని పలకరించేవారు కానీ తన లైఫ్లో లేకపోతే అప్పుడు ఈ పర్సన్ డెఫినెట్లీ రియలైజ్ అవుతారు, తను ఏం పొడగొట్టుకుంటున్నారు, తను ఏం దూరం చేసుకుంటున్నారు అనేది ఈ పర్సన్కి అర్థమవుతుందన్నమాట. ఓకే, మీరు ఒక ఎంప్రెస్ అండి. అలాంటిది ఆర్ ఎంపరర్ కూడా కావచ్చు. ఇక్కడ ఆల్రెడీ ఎంపరర్ వచ్చింది కదా, మేబీ మీరు వైఫ్ అండ్ హస్బెండ్ ఉండొచ్చు, లేదా మీ పాస్ట్ లైఫ్ మేబీ మీరు పూర్వజన్మలో వైఫ్ అండ్ హస్బెండ్ కూడా ఉండొచ్చు. ఓకే, లేదా లవర్గా కూడా పుట్టి ఉండొచ్చు. అప్పుడు కలవలేదు, కొన్ని లెసన్స్ నేర్చుకోలేదు, మళ్ళీ ఈ జన్మలో మళ్ళీ కలవడం. ఈ పర్సన్ డెఫినెట్లీ మీ సోల్మేట్, మీ పాస్ట్ లైఫ్ కనెక్షన్ లాగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఇక్కడ పర్సన్ వైపు నుంచి మళ్ళీ మీకు ఏంటంటే the tower అండి. మళ్ళీ పర్సన్ మీకు కాంటాక్ట్ చేయాలి అనుకుంటున్నారు. ఈ పర్సన్ మిమ్మల్ని కాకుండా థర్డ్ పర్సన్ని తను చూస్ చేసుకున్నారంటే ఇక్కడ థర్డ్ పర్సన్ విషయంలో మీ పర్సన్కి చాలా హార్ట్ బ్రేక్ అవుతుందండి. మేబీ ఈ పర్సన్ థర్డ్ పర్సన్కి తెలియకుండా మీ లైఫ్లో రావాలనుకుంటున్నారు. తనకు తెలియకుండా మీకు కాల్ చేయాలి, మీతో మాట్లాడాలి అనే నిర్ణయం కూడా ఈ పర్సన్ తీసుకోబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, చాలా మంది అండి మీ పర్సన్ మీతో హ్యాపీగా ఉండాలి అనుకుంటున్నారు. ఇక్కడ మీ లైఫ్లో టవర్ పడబోతుందన్నమాట. ఒకవేళ చాలా మంది చాలా ఇయర్స్ నుంచి కావచ్చు, చాలా మంత్స్ నుంచి కావచ్చు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోనే ఉన్నాము, ఈ పర్సన్ నాకు కాంటాక్ట్ అవ్వడం లేదు, నాతో మాట్లాడడం లేదు, నన్ను చాలా ఇగ్నోర్ చేస్తున్నారంటే అన్ఎక్స్పెక్టెడ్గా ఈ పర్సన్ వైపు నుంచి మీకు కాంటాక్ట్ అనేది మీరు రిసీవ్ చేసుకుంటారండి డెఫినెట్లీ. ఒకవేళ మీ పర్సన్ వైపు నుంచి మీకు కాంటాక్ట్ వచ్చింది 8 hours or 8 days లోపల అంటే కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి. ఓకేనా?
కొంతమందికి రావచ్చు, కొంతమందికి ఇంకా టైం పడుతుంది కావచ్చు. ఓకేనా? రాని వారు ఫీల్ అవ్వకండి. ఓకే, మీకు కూడా ఏదో ఒక టైం వస్తుందండి, ఏదో ఒక రోజు మీకు కూడా టైం వస్తుందన్నమాట. ఓకే, ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్, ఈ పర్సన్ మీకు కాల్ చేయాలి, మీకు కమ్యూనికేషన్ చేయబోతున్నారు. తను తన మనసులో ఏదో ఫీలింగ్స్ అండ్ తను ఏదో విషయం మీతో చెప్పాలి అనుకుంటున్నారు. తను మీ దగ్గర దాచిపెట్టిన, మీకు తెలియకుండా ఈ పర్సన్ ఏదైనా ట్రూత్ లాంటిది ఏదైనా దాచిపెట్టారు అంటే తను అదంతా రివీల్ చేయాలి అనుకుంటున్నారండి. ఏదో గుడ్ న్యూస్ కూడా ఈ పర్సన్ మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నారనమాట. క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, ఇక్కడ మీరు చాలామంది ప్రాక్టికల్గా తయారయ్యారు. ఒక ఎమోషనల్ పర్సన్ దగ్గర నుంచి ప్రతిరోజు ఎడవడము, ప్రతిరోజు బాధపడడము, ప్రతిరోజు లోన్లీగా ఉండడము, అలాంటి వాటి దగ్గర నుంచి మీరు చాలామంది మీరు పడిన బాధ, మీరు పడిన కష్టం నుంచి చాలామంది లెసన్స్ నేర్చుకొని చాలా ప్రాక్టికల్గా తయారవుతున్నారనమాట. డే టు డే అనేది మీ గుండె అనేది రాయి అయిపోతుందన్నమాట. ఇంకా బాధపడింది చాలు, ఏడ్చింది చాలు, ఇలాగే ఉంటే నా జీవితం మేబీ నా హెల్త్ పాడైపోతుంది, మేబీ మీరు మ్యారీడ్ పర్సన్ అంటే మీ కిడ్ కానీ మీ ఫ్యామిలీ కానీ వారి గురించి ఆలోచించాలి అన్నట్టుగా మీరు చాలామంది చాలా ప్రాక్టికల్గా తయారవుతున్నారు. మిమ్మల్ని మీరు చేంజ్ చేసుకుంటున్నారనమాట. దేనికి భయపడకూడదు, దేనికి బాధపడకూడదు. మీలో ట్రాన్స్ఫర్మేషన్ రావడం వల్లనే మీ పర్సన్ చూడండి, తను మీ ముందు నుంచోవాలి అంటే కూడా తనకి భయం అనేది ఉంటుంది. చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు. ఈ పర్సన్ ఇప్పుడు చూడండి నాకు సమానంగా తయారయ్యారు. అంతకుముందు నేనే స్ట్రాంగ్ అంటే ఈ పర్సన్ నా ముందు తగ్గేవాళ్ళు, నన్ను చేసేసేవాళ్ళు, నన్ను బతిమిలాడుకునే వాళ్ళు, నేను ఏమన్నా ఈ పర్సన్ భరించేవాళ్ళు, ఏడ్చేవాళ్ళు. కానీ ఈ పర్సన్ ఎప్పుడు నాకు రివర్స్ తిరగలేదు. కానీ ఈ పర్సన్ నాకు సమానంగా తయారయ్యారు. తన లైఫ్లో తను చాలా హ్యాపీగా ఉన్నారు అని పర్సన్ అనుకుంటున్నారనమాట. సో మీరు ఇక్కడ చాలా స్ట్రాంగ్గా ఉన్నారు, మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తున్నారు. అలాంటి ప్రయత్నాలు కూడా మీరు చాలామంది మొదలు పెట్టారు. కాబట్టి పర్సన్ చూడండి చూడలేకపోతున్నారనమాట. మళ్ళీ మీకు కాల్ చేయాలి, మళ్ళీ మిమ్మల్ని ఏదో విషయంగా డిస్టర్బ్ చేయొచ్చు. ఈ పర్సన్ చాలా ప్రేమతోనే వస్తున్నారు కావచ్చు, మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ తనకి ఉండి ఉండొచ్చు. ఇక్కడ థర్డ్ పర్సన్ విషయంలో తనకి హార్ట్ బ్రేక్ కూడా అయి ఉండొచ్చు. ఒక రిలేషన్షిప్ని నమ్ముకొని పర్సన్ అక్కడ మోసపోవడం లాంటిది కూడా తన లైఫ్లో జరిగిందండి. చాలా హార్ట్ బ్రేక్ అయితే ఈ పర్సన్కి మిగిలిందనమాట. తను హీల్ అవ్వాలి అంటే కూడా ఈ పర్సన్ మీకు కాంటాక్ట్ చేయాలి, మీతో మాట్లాడాలి, అప్పుడు పర్సన్ హీల్ అవుతారు. మీకు తెలియకుండానే ఈ పర్సన్ని మీరు హీల్ చేస్తారు. అంత నాలెడ్జ్ మీకు ఉంది, అంత నాలెడ్జ్ మీకు ఉంది. అండ్ మీ ఇంట్యూషన్ పవర్ అనేది కూడా చాలా ఉంటుందన్నమాట మీకు.
థర్డ్ పర్సన్ విషయంలో ఈ పర్సన్ చాలా మోసపోయాను అనుకుంటున్నారు, చాలా బాధపడుతున్నారండి. చూడండి ఇక్కడ త్రీ ఆఫ్ స్వార్డ్స్, హార్ట్కి ఎలా చీలికలు పడిందో. అంటే ఈ పర్సన్ వారి మాటలు కానీ, వారి బిహేవియర్ కానీ, లేదా ఈ పర్సన్ని నమ్మించి మోసం చేయడం, తన ముందు ఎంతో ప్రేమగా ఉన్నవారు తన వెనుకల ఇంతగా మేబీ తనని మోసం చేస్తున్నారా అనే విషయం కూడా ఈ పర్సన్ ఏదో తెలుసుకున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్ ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే, బతికుండంగా ఇంకా నేను నిన్ను నమ్మను, ఆ నమ్మకాన్ని నువ్వు కోల్పోయావు, నా దృష్టిలో ఈ రోజు నుంచి నువ్వు చచ్చిపోయావు. అసలు ఈ పర్సన్ బతుకుతారా లేదా అలాంటి నరకం ఏదో చూపించారండి ఈ పర్సన్ని. తను తట్టుకోలేని విధంగా చాలా మోసం అయితే చేశారనమాట. అది మనీ పర్పస్ కావచ్చు, లేదా ముందు చాలా బాగుండే వెనకాల గాసిప్స్ మాట్లాడడం కానీ, ఈ పర్సన్ క్యారెక్టర్ గురించి మాట్లాడడం కానీ ఏదో జరిగింది. సో తను చాలా హార్ట్ బ్రేకింగ్లో ఉన్నారనమాట. ఈ పర్సన్ తట్టుకోలేకపోతున్నారనమాట, చాలా బాధలో ఉన్నారు. నూరు ఆరైనా ఆరు నూరైనా ఈ పర్సన్ ఇంకా తను బతికున్నన్ని రోజులు థర్డ్ పర్సన్ నమ్మరు. వారి దరిదాపుల్లో కూడా థర్డ్ పర్సన్ ఈ పర్సన్ తన లైఫ్ అలో చేయరనమాట. తనకు తెలిసింది ఎవరు ఎలాంటి వారు అనేది, మనుషులు ఎలా ఉన్నారు, ఎంతవరకు ఉంటున్నారు అనేది ఈ పర్సన్ తెలుసుకున్నారనమాట. అంతకుముందు ఈ పర్సన్ ఏంటిదంటే బయట మంచిగా ఉంటే వారు చాలా మంచివారు, తన కోసం ఏదైనా చేసేస్తారు, ఊరికనే ఈ పర్సన్ నమ్మేయడం లాంటిది ఏదో జరిగిందండి. కానీ ఈ పర్సన్ చాలా ఘోరంగా మోసపోయారు. ఈ పర్సన్ కెరియర్ విషయంలో కూడా మోసపోయి ఉంటారండి. కెరియర్ విషయంలో అండ్ రిలేషన్షిప్ వైజ్గా కూడా కావచ్చు. ఓకే, ఇక్కడ కొంతమంది తన కెరియర్ విషయంలో తనని చాలా ఘోరంగా మోసం చేయడం లాంటిది ఏదో జరిగింది. ఈ పర్సన్దే తప్పు ఉంది, తను సరిగా వర్క్ చేయలేదు, అలాంటిదేదో జరిగిందండి పర్సన్కి. తను చాలా హార్ట్ బ్రేకింగ్లో ఉన్నారు. అండ్ ఇక్కడ రిలేషన్షిప్ వైజ్గా కూడా చాలా హార్ట్ బ్రేక్ అయింది. అండ్ ఈ పర్సన్ చూడండి, ఈ రిలేషన్షిప్ మీద తను వర్క్ చేయాలి అనుకుంటున్నారనమాట. ఈ పర్సన్ వేరే వారి మాటలు విని మోసపోయారండి. ఇక్కడ త్రీ ఆఫ్ పెంటికల్స్ చూపిస్తుంది. సో ఈ పర్సన్ వేరే వారి మాటలకి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి మోసపోయారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. చాలా ఘోరంగా దెబ్బ పడింది ఈ పర్సన్ మీద. ఇక్కడ థర్డ్ పర్సన్ తన కెరియర్ విషయంలో ఇలా చేస్తే ఇలా ముందుకెళ్ళిపోతావని ఏదో చెప్పడం కానీ, తన దగ్గర ఉన్న మనీ అంతా లాస్ చేయడం కానీ ఏదో జరిగింది. అండ్ రిలేషన్షిప్ వైజ్గా ఈ పర్సన్కి లేనిపోని చెప్తా ఉండి తనని ఏదో మోసం చేశారనమాట. అది పర్సన్ తట్టుకోలేకపోతున్నారు, చాలా బాధపడుతున్నారనమాట. అక్కడ హ్యాపీగా ఉంటాను అనుకున్నారు, కానీ మోసపోయేసరికి పర్సన్ చూడండి ఒక బౌండరీస్లో, ఈ బౌండరీస్ నుంచి ఇంకా నేను బయటకు వెళ్ళకూడదు, బయటకు వెళ్తే అందరు మోసం చేసేస్తారు, మళ్ళీ లాస్ చేస్తారు, ఎవరిని నమ్మకూడదు అనే ఫీలింగ్లో ఈ పర్సన్ ఉన్నారనమాట. ఇక్కడ ఈ పర్సన్ ఏదో మనీకి ఆశపడ్డారు అన్నట్టుగా చూపిస్తుందండి. నా లైఫ్లో ఈ పర్సన్ లేకున్నా నాకు ఫరక్ పడదు, మిమ్మల్ని చాలా ఇగ్నోర్ చేయడం, ఆ మనీ ఉంటే చాలు అని పర్సన్ మనీని సెలెక్ట్ చేసుకున్నారు. అది అదర్ పర్సన్ దగ్గర కూడా కావచ్చు, ఓకే. కానీ ఆ పర్సన్ దగ్గర తనకి చాలా మోసం జరిగిందనమాట. కాబట్టి పర్సన్ చూడండి చాలా భయపడుతున్నారు. అంత సులువుగా ఎవరిని నమ్మకూడదు అనే విషయం ఈ పర్సన్ గ్రహించారు. ఇప్పుడు ఈ పర్సన్ ఈ రిలేషన్షిప్ మీద వర్క్ చేయాలి అనుకుంటున్నారండి. మీకు ఏదో కాల్ చేయాలి, మాట్లాడాలి, మీతో హ్యాపీగా ఉండాలి, ఈ రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్ళాలి అనుకుంటున్నారనమాట. మీతో కొత్తగా జీవితం గడపాలి, మీతో మళ్ళీ కొత్తగా జీవితాన్ని స్టార్ట్ చేయాలి, ఈ రిలేషన్షిప్లో తను ఎఫర్ట్స్ పెట్టాలి, తనకు సరైన పార్ట్నర్ కానీ సరైన జోడి కానీ మీరే తనని అర్థం చేసుకుంటారు. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని తన దృష్టిలో ఒక బంగారం లాగా చూస్తున్నారండి. అండ్ తనకి చాలా భయం కూడా ఉందన్నమాట. మీ ముందు వచ్చి మాట్లాడాలి అనే ధైర్యం కూడా ఈ పర్సన్ చేయలేకపోతున్నారు. చాలా బాధపడుతున్నారనమాట. ఈ రిలేషన్ని ఇక్కడ ఈ పర్సన్ డెత్ కూడా చేసుకున్నారు. అంటే చెప్పాను కదా ఇందాకే, నా లైఫ్లో నాకు మనీ ఉంటే చాలు అండ్ మనీ ఇచ్చిన పర్సన్ ఉంటే చాలు, నా లైఫ్లో నువ్వు అవసరం లేదు, నీకు నాకు ఇంకా చెల్లు, నీతో లైఫ్ లాంగ్ ఉండడం కుదరదు, మళ్ళీ రీబర్త్ చేయాలనుకుంటున్నారు. ఇక్కడ 9 of cups, 6 of wands, Ace of cups, Ace of wands, death, ఇవన్నీ రీయూనియన్ కార్డ్ అండి. బ్యాక్ టు బ్యాక్ మొత్తం రీయూనియన్ కార్డ్స్ అన్నమాట ఇవి. మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలి అనుకుంటున్నారనమాట ఈ పర్సన్. మళ్ళీ మీతో కొత్తగా జీవితం స్టార్ట్ చేయాలి, కొత్తగా మీకు కనిపించబోతున్నారు ఈ పర్సన్. తనలో చాలా మేజర్ చేంజెస్ అనేది జరుగుతుందండి పర్సన్లో, ట్రాన్స్ఫర్మేషన్ అవుతుందన్నమాట. తనని తను చేంజ్ చేసుకుంటున్నారు, చాలా చేంజ్ చేసుకుంటున్నారనమాట. ఈ కనెక్షన్ని కాపాడుకోవడానికి తనని తను చాలా చేంజ్ చేసుకుంటున్నారనమాట. అంతకుముందు చాలా ఈగో చూపించారంటే ఈగో చూపించరు, యాటిట్యూడ్ తక్కువ చేసుకుంటారు, కోపం తక్కువ చేసుకుంటారు, ప్రేమ అనేది ఉంటుందన్నమాట. ఈ పర్సన్ ఈ రిలేషన్ని ఎండ్ చేసుకున్నారు, నా లైఫ్లో నువ్వు లేకున్నా నేను హ్యాపీగా ఉంటాను అనుకున్నారు. అలాంటి పర్సన్ మళ్ళీ మీ వైపు పరుగులు పెడుతున్నారనమాట. అండ్ ఈ పర్సన్ మీ జ్ఞాపకాలు అనేది కూడా ఈ పర్సన్ని చాలా డిస్టర్బ్ చేస్తుందండి, చాలా డిస్టర్బ్ చేస్తుందన్నమాట. ఇక్కడ ఈ పర్సన్ థర్డ్ పర్సన్తో ఉన్న రిలేషన్ని తను ఎండ్ చేసుకోవాలి, అంత ధైర్యం చేయలేరా? వారికి తెలియకుండానే పర్సన్ మిమ్మల్ని కలుసుకోవాలనుకుంటున్నారనమాట. థర్డ్ పర్సన్ ఈ పర్సన్ని చాలా కంట్రోల్ చేస్తూ ఉన్నారండి. ప్రతిసారి ఈ పర్సన్కి చాలా హార్ట్ బ్రేక్ అవుతుంది. వారు కూడా ఈ పర్సన్ని సూటిపోటి మాటలు అంటా ఉండడం, తనని మనిషిని మనిషిలాగా చూడడం లేదనమాట, వాల్యూ లేదు. సో ఈ పర్సన్ చాలా పెయిన్లో ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. అండ్ ఈ పర్సన్ చూడండి చాలా మొండిగా ఉంటున్నారనమాట. అక్కడ ఏదో ఇంకా తప్పనిసరి పరిస్థితిలో, మేబీ మ్యారీడ్ కూడా అయి ఉంటే తప్పనిసరి పరిస్థితిలో అక్కడ ఉండడం అయితే జరుగుతుందన్నమాట. అండ్ ఇక్కడ మీది మీ పర్సన్ది చాలా ఇయర్స్ నుంచి ఉన్న రిలేషన్షిప్ కూడా కావచ్చు. అండ్ ఈ పర్సన్ చాలా స్ట్రాంగ్గా తను నిర్ణయం అయితే తీసుకున్నారండి. సో ఇంకా తను తీసుకున్న నిర్ణయానికి ఎవరు అడ్డు చెప్పకూడదు. అండ్ తనకు తనే చేంజ్ చేసుకుంటున్నారనమాట. తన స్టైల్ కానీ, తన యాటిట్యూడ్ కానీ, అండ్ తన మేబీ నెగటివ్గా ఆలోచిస్తున్నారంటే ఆ నెగటివ్ థింకింగ్స్ అంతా తను ఇంకా ఇలా చేయకూడదు, ఇలా ఆలోచించకూడదు, ఎవరు ఏంటిది అని పర్సన్కి తెలిసింది కదా. కాబట్టి పర్సన్ అవన్నీ తను చేంజ్ చేసుకుంటున్నారనమాట. ఒక న్యూ పర్సన్ లాగా మీ ముందు కనిపించాలి అనుకుంటున్నారనమాట తను. మీ వైపు ఈ పర్సన్ 6 మేఘాల మీద దూసుకొస్తున్నారండి. తన దృష్టిలో మీరు ఒక స్టార్ లాంటి వారనమాట. మిమ్మల్ని ఇప్పుడు అందుకోవాలి అంటే పర్సన్కి అంత ఈజీ కూడా కాదు. మిమ్మల్ని వదులుకోవాలంటే కూడా ఈ పర్సన్కి అంత ఈజీ కాదు. ఇక్కడ సోల్మేట్ కనెక్షన్ చూపిస్తుంది కదా. తను చాలాసార్లు మీతో రిలేషన్ తను ఏం చేసుకోవాలనుకున్నారండి, కానీ తన వల్ల కాలేదు. అలా ఈ పర్సన్ చాలాసార్లు మీతో ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ కూడా మెయింటైన్ చేసి ఉంటారు. అలా జరిగిందంటే నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ పర్సన్ మిమ్మల్ని మర్చిపోవడానికే ప్రతిసారి నో కాంటాక్ట్ సిచ్యువేషన్కి వెళ్ళిపోవడం. తను చాలా ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ తన వల్ల కావడం లేదు. తనకు తెలియకుండా ఈ పర్సన్ మీకు ఎమోషనల్లీ కనెక్ట్ అయి ఉన్నారు, అది తనకి తెలియడం లేదు. బయట చూపించడం మాత్రం ఈగో, యాటిట్యూడ్, కానీ తన మనసు మీకు కనెక్ట్ అయి ఉంది. కాబట్టి ఈ పర్సన్ ప్రతిసారి ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ రావడం, వెళ్ళిపోవడము, మళ్ళీ గొడవ పెట్టుకోవడము. ఈ పర్సన్కి ప్రేమ ఉంది, కానీ తను మేబీ చూపించరనమాట. కోపం మాత్రమే బయట చూపిస్తారు. ఎక్కడైతే ప్రేమ చూపించాలో అక్కడ కోపం చూపించడము, ఎక్కడైతే కోపం చూపించాలో అక్కడ ప్రేమ చూపించడం, అది పర్సన్. ఈ కార్డ్స్ మొత్తం రీయూనియన్ అండి. ఈ పర్సన్ చాలా స్ట్రాంగ్ పర్సన్ అండ్ చాలా నాలెడ్జబుల్ పర్సన్, సొసైటీలో మంచి పేరు ప్రఖ్యాత గల పర్సన్, ఆల్రెడీ సెటిల్ అయిన పర్సన్ కూడా కావచ్చు. అండ్ కొంతమందికి రిచ్ పర్సన్ కావచ్చు, కొంతమందికి అండి ఇక్కడ ఇద్దరు కనిపిస్తున్నారు నాకు, కొంతమందికి మిడిల్ క్లాస్ కూడా కావచ్చు అనమాట. సో ఈ పర్సన్స్ అనేది మీ లైఫ్లో దూసుకొస్తున్నారనమాట. ఇక్కడ చూడండి, ఎట్ ఆఫ్ వ్యాండ్స్, అతి తొందరలో, చాలా తొందరలోనే మీకు రీయూనియన్ అయితే జరగబోతుందండి. ప్రతి ఒక్కరూ క్లెయిమ్ చేసుకోండి, ఓకేనా? ఎనర్జీస్ మీకు కనెక్ట్ అవుతుంది. ఓకే, ఇక్కడ రాసులు అంటే అన్ని రాసుల వారు హ్యాపీగా రీడింగ్ అయితే చూసుకోండి. అన్ని రాసులు అయితే ఉన్నాయి, ఓకేనా? ఇప్పుడు అన్ని రాసుల వరకు ఎలా ఉండబోతుంది చూద్దాం, ఓకేనా? మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉండబోతుంది? మేషరాశి వారు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారు మీరు ఈరోజు మేషరాశి వారు. అండ్ వృషభ రాశి వారు గుడ్ న్యూస్ రిసీవ్ చేసుకుంటారండి, చాలా హ్యాపీగా ఉంటారు మీరు. ఈరోజు మీరు మంచి గుడ్ న్యూస్ అయితే రిసీవ్ చేసుకోబోతున్నారనమాట. అండ్ మిథున రాశి వారు మీ ఎనర్జీలో మీరు ఉంటారు అండ్ ఏదో విషయంగా చాలా పరధ్యానంలో ఉన్నారనమాట. అండ్ కర్కటక రాశి వారు మీ ఫ్యామిలీతో మీరు చాలామంది చాలా హ్యాపీగా ఉంటారు, రీయూనియన్ అవుతుంది. అండ్ ఏదైనా గెట్ టుగెదర్ పార్టీస్ కానీ లేదా ఏదైనా అకేషన్ లాంటి వాటిలో మీరు పాల్గొంటారు, హ్యాపీగా ఉంటారు, రీయూనియన్ ఉంది ఈరోజు. అండ్ సింహరాశి వారు ఒక ఎంపరర్ లాగా ఉంటారండి ఈరోజు మీరు. అండ్ కన్యారాశి వారు మీరు చాలా కష్టపడి వర్క్ చేసి ఉన్నారు, రిలేషన్షిప్ వైజ్గా అయితే చాలా ఎఫర్ట్స్ పెట్టి ఉన్నారు, కానీ మీకు రిజల్ట్ అనేది రావడం లేదనమాట. అక్కడ నుంచి ప్రేమ కానీ కష్టపడి ఉంటే అక్కడ నుంచి మీకు ఫలితం కానీ రావడం లేదనమాట. మీరు ఏదైతే తిరిగి రావాలి అని మీరు ఆశిస్తున్నారో అది డెఫినెట్లీ మీకు వస్తుందన్నమాట. ఓకే, అండ్ తులరాశి వారు జడ్జ్మెంట్, మీరు ఏదో చాలా స్ట్రాంగ్ నిర్ణయం ఏదో తీసుకోబోతున్నారండి. అండ్ వృశ్చిక రాశి వారు మీ చుట్టూ ఉన్న ప్రాబ్లమ్స్తో మీరు ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు. వృశ్చిక రాశి వారికి ఈరోజు ఎవరితో అయినా గొడవలు రావచ్చు మీకు. అండ్ ధనురాశి వారు సైలెన్స్, సైలెంట్ అయిపోతారు ఈరోజు మీరు. అండ్ మకర రాశి వారు చాలా హ్యాపీగా ఉంటారండి. మకర రాశి వారు నిన్న కూడా చెప్పలేదు అని చెప్పారు కదా, మీకు రీయూనియన్ అవుతుంది. మీ పాస్ట్ పర్సన్ వైపు నుంచి మీకు సర్ప్రైజ్ ప్రపోజల్ రాబోతుందండి. అన్ఎక్స్పెక్టెడ్గా ఈ పర్సన్ మీతో రీయూనియన్ చేయబోతున్నారు. అండ్ తన మనసులో ఉన్న ప్రేమ కూడా మీతో చెప్పబోతున్నారు అనమాట. ఓకే, అండ్ కుంభరాశి వారు మీ కెరియర్ గురించి మీరు ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ మీనరాశి వారు మీరు మనీ మేకింగ్లో ఫోకస్గా ఉంటారు, చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు. మీ వర్క్లో మీరు బిజీ అయిపోతారనమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, మీకు రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. అండ్ రీడింగ్ని ప్రతి ఒక్కరు క్లైమ్ చేసుకోండి. ఓకేనా? అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, పేర్ రీడింగ్ ఉంటుంది. ఓకేనా? మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందామండి. అంతవరకు అందరికీ బాయ్.